ఎన్నికల విధుల పట్ల పరిపూర్ణ అవగాహన కలిగి ఉండాలని, స్థానిక సంస్థల ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో సమర్థవంతంగా నిర్వహించాలని కలెక్టర్ టి.వినయ్ కృష్ణారెడ్డి సూచించారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించిన రిటర్నింగ్ అధికారులు, సహాయ రిటర్నింగ్ అధికారులకు సమీకృత జిల్లా కార్యాలయ సముదాయ సమావేశ మందిరంలో శిక్షణ తరగతులు నిర్వహించారు. నామినేషన్ల స్వీకరణ, పరిశీలన, ఉపసంహరణ, అభ్యర్థుల తుది జాబితా ప్రకటన, పోటీలో ఉన్న అభ్యర్థులకు గుర్తుల కేటాయింపు, ఏజెంట్ల నియామకం, పోస్టల్ బ్యాలెట్ తదితర అంశాలపై మాస్టర్ ట్రైనర్లచే అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల నిర్వహణ కోసం ముందస్తుగానే అన్ని ఏర్పాట్లను పూర్తి చేసుకోవాలని సూచించారు. నియమ నిబంధనలపై పూర్తి అవగాహనను ఏర్పరచుకోవాలని, ఎలాంటి వివాదాలు, తప్పిదాలకు తావులేకుండా నిబంధనలు తూచా తప్పకుండా పాటిస్తూ ఎన్నికల విధులను ఎంతో జాగ్రత్తగా, పూర్తి పారదర్శకంగా నిర్వహించాలని హితవు పలికారు. నామినేషన్లు దాఖలు చేసేందుకు వచ్చే అభ్యర్థులతో పాటు వారి ప్రతిపాదనలు స్థానికులేనా అన్నది ఓటర్ జాబితా ఆధారంగా నిర్ధారణ చేసుకోవాలని తెలిపారు. నామినేషన్ల ఉపసంహరణ కోసం అభ్యర్థులు కాకుండా వారి తరపున ప్రతిపాదకులు వచ్చిన సమయంలో మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే ఉపసంహరణకు అనుమతి ఇవ్వాలని కలెక్టర్ సూచించారు. ఏ దశలోనూ సొంత నిర్ణయాలు తీసుకోకుండా రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిర్దేశించిన మార్గదర్శకాలకు అనుగుణంగా విధులు నిర్వర్తిస్తూ స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియను సాఫీగా పూర్తి చేయాలని అన్నారు. శిక్షణ అదనపు collector Ankit, Z P C E O Sayagoud, deputy C E O Sayanna, D E O Ashok, housing P D Pavan Kumar, ఆర్వోలు, సహాయ ఆర్వోలు పాల్గొన్నారు.
ఈ ఎలక్షన్ లో నేను ఈ పదవికి ఈ పార్టీకి సంబంధించిన ఈ గురు పార్ట్ త్రీకి వచ్చేసరికి పార్ట్ త్రీలో మనకి ఆయన క్యాస్ట్ కి సంబంధించిన
లో డిప్యూటీ తహసీల్దార్ స్థాయికి తగ్గని అటువంటి కేడర్లో సర్టిఫికేట్ అయినా ఉండి దాన్ని సబ్మిట్ చేస్తే దాన్ని కూడా మనం యాక్సెప్ట్ చేస్తాం. ఇది క్యాస్ట్ డిక్లరేషన్ కూడా అన్ని వరుస నంబర్లు ఇస్తాం, వన్ టూ త్రీ ఫోర్ అని ఇచ్చేసి వాడికి డేట్ టైం మెన్షన్ చేస్తాం. ఆయన సేమ్ టైం చేయొచ్చు, కొన్నిసార్లు వేరే వేరే సందర్భాలలో కూడా చేయొచ్చు. కొన్నిసార్లు పేర్లు అడిగాడు, ఇంటి పేరు, ఆయన ఎక్కడైతే పోటీ చేస్తాడో ఆ ప్రాదేశిక నియోజకవర్గంలో ఓటరై ఉండాలి. దాని లోపలికి క్యాండిడేట్ లేదా క్యాండిడేట్ వీలు కాని సందర్భంలో ప్రతిపాదన ఎంత, ఏ రోజు తీసుకున్నాం, ఏ డేట్కి తీసుకున్నాం, ఎంత సమయానికి తీసుకున్నాం అనేది మనం అవసరం లేదు. అది పార్ట్ సిక్స్ అనేది నామినేషన్ పరిశీలన. మనం ఈ పార్ట్ సిక్స్ లో కూడా పరిశీలన ఏ రోజు ఉంటుంది, ఏ సమయానికి ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అనేది ఖచ్చితంగా క్యాండిడేట్ కి పేజ్ లో ఉంది. ఇది page number two thirty four. దీంట్లో నెక్స్ట్
కంపల్సరీ మనకి సబ్మిట్ చేయాల్సింది ఉంటుంది. ఐదర్ నామినేషన్ ఫామ్ లో పార్ట్ త్రీ మీద అటెస్టేషన్ చేయించినా నడిచిపోతుంది, లేదు అని అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ సపరేట్ గా మనకు కాపీ ఇచ్చినా కానీ సరిపోతుంది. సో అది కూడా కంపల్సరీ ఉండాలి. In case it is unreserved candidate కనుక క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయలేకపోయాడు కాబట్టి ఏం చేస్తాం సార్?
So general candidate కింద మనం తీసేసుకొని నామినేషన్ ఫీజు సగం తీసుకుంటామా, మొత్తం తీసుకుంటామా sir? Next.
Most important key person to the entire polling process is polling agent. ఒక ప్రిసైడింగ్ అధికారి ఏ విధంగానైతే పోలింగ్ ప్రాసెస్ను సజావుగా జరపడానికి ఎంత క్రూషియస్ అధికారాన్ని, బాధ్యతను కలిగి ఉంటాడో, ప్రజల తరపున వారి యొక్క నిజ నిర్ధారణ చేయడానికి, ఓటర్ల యొక్క నిజ నిర్ధారణ చేయడానికి అత్యంత కీలకమైన వ్యక్తిగా మనం పోలింగ్ ఏజెంట్ను వ్యవహరించవచ్చు. రిటర్నింగ్ అధికారి చిరునామా గల కవర్.
మన ఫామ్ టూ ద్వారానే స్టార్ట్ అవుతుంది మనది. దాంట్లో భాగంగానే ఆ నామినేషన్స్ తీసుకునేటప్పుడు అన్నిటి కూడా డేట్తో పాటు టైం కూడా తీసుకోమని చెప్పినారు. అదొకటి మనము జాగ్రత్తగా గమనించాలి. అదేవిధంగా ఏ రోజు ఆ రోజు నామినేషన్స్ మనము ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. అక్కడ ఎంపీడీఓలు వారికి సరిపడంత ఆ సిస్టమ్స్ అవన్నీ కూడా అరేంజ్మెంట్ చేసి లేట్ నైట్ అయ్యే వరకు ఆర్ఓస్కి ఇబ్బంది కాకుండా చూడాలి.
క్రైమ్ రిపోర్ట్స్ అనేది ఒకటి ఉంది. ఇంకోటి విత్ ఇన్ ఫార్టీ డేస్లో ఇస్తామని ఇంకో డిక్లరేషన్. ఆ మూడు బంద్ చేసుకొని అవి కరెక్ట్గా తీసుకోవాలి. సంతకాలు అవన్నీ కూడా చెక్ చేసుకొని తీసుకుంటే మంచిది. Thank you.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఈరోజు ఇది ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ సంబంధించి నారో ఈ ట్రైనింగ్ రిలేటెడ్ డిఫరెంట్ ఆస్పెక్ట్ మీద డిస్కషన్ చేయడం జరిగింది. సో నైన్త్ ఇది నామినేషన్, నైన్త్ నుండి ఇది నామినేషన్ స్టార్ట్ అవుతున్నది. తయారు చేయండి. ఒక సంబంధించి అక్కడ నామినేషన్ ఏమేమి ఉండాలి, ఇవి అన్నీ అటాచ్డ్ ఉందా లేదా, అఫిడవిట్ ఏమైనా ఉంటే ఇవి అన్నీ తయారు చేయండి. అండ్ అలాగే నామినేషన్ ఇమీడియట్లీ త్రీ డేస్ అయిన తర్వాత మీది ఇది స్క్రూటినీ ఉంటుంది, తర్వాత అలా విత్డ్రావల్ ఉంటుంది, allotment of symbol, list of contesting candidate. So ఇది ఈ స్క్రూటినీలో కూడా ఆల్సో ఒక చెక్ లిస్ట్. సో ప్రతి ఆస్పెక్ట్ మీద ఒక చెక్ లిస్ట్ తయారు చేయండి, ఇది కొంచెం ఈజీ ఉంటుంది. అలాగే ఇది నామినేషన్ టీం కూడా మీరు ఒక ఆఫీస్ లో ఒక ఆఫీస్ ఆర్డర్ ప్రకారం టీం కూడా తయారు చేసుకోవచ్చు.
సో దయచేసి మీరు కానీ, నిజం మీరు కానీ మీ సపోర్టింగ్ టీం కానీ ఎయిత్ గురించి ఆలోచించండి. సో నేను ఈ విషయం డిపిఓకి చెప్పట్లేదు. ఇవాళ రెండు ట్రైనింగ్ జరుగుతున్నా కానీ నేను ఇక్కడనే కూర్చోవడంలో నా ఉద్దేశం ఏంటి అని అంటే, కాబట్టి ఎలక్షన్ జరుగుతుంది అని మనము ఫస్ట్ అనుకోవాలి, అలాగే ప్రిపేర్ కావాలి. జెడ్పీటీసీ ఎంపీటీసీ వాళ్ళు కూడా దయచేసి ఎవరు ఈ ఈ టీం వర్క్ మాత్రం ఎవరు ఆలోచనని పక్కకు పోనివ్వకండి. ఆ ఆలోచన యాజ్ ఆఫ్ now మనకి ఎలక్షన్ కమిషన్ చెప్పింది, గవర్నమెంట్ షెడ్యూల్ అనౌన్స్ చేసింది, వేరే ఆలోచన ఉండకూడదు.
Okay, so అది రాకుండా చూసుకోండి. అది వస్తే ఏమవుతుందంటే ప్రిపేర్డ్నెస్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. ఉండకపోతే మీరు ఆ పర్ఫెక్షన్ సాధించేటందుకు టైం ఉండదు. తొమ్మిదిన్నర ప్రొద్దున ఏం చేయాలన్నా ఏం కాదండి. మీరు చివరికి రేపు కోఆర్డినేషన్ మీటింగ్ మీ మండల్ లెవెల్ లోపల పెట్టుకోండి. పెట్టుకొని వీలైనంత వరకు డిస్కస్ చేయండి, ప్రతి టాపిక్ డిస్కస్ చేయండి. మీరు హ్యాండ్ బుక్ దగ్గర పెట్టుకోవాలి. ఆ ప్రతి టాపిక్ గురించి ఇన్ డీటెయిల్గా చదవాలి. ఫస్ట్ ఎఫ్ఏక్యూస్ నుండి వెళ్ళండి. మినిమం నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఎఫ్ఏక్యూస్ రిఫ్రెష్ అయ్యేందుకు ఉపయోగపడతాయి, మెయిన్ డౌట్స్ వస్తాయి. తర్వాత ఈచ్ టాపిక్ ప్రతి ఒక్కళ్ళు చదవాల్సిందే, చదవకుండా ఉండదు. మీ దగ్గర ఒకసారి నేను చెప్తున్నా, ఆర్ఓ ఇదే క్వాసి జ్యుడిషియల్ అథారిటీ. ఎంపీడీఓ చదవకపోతే ఏం కాదు, కానీ ఆర్ఓ చదవకపోతే ఇబ్బంది. సో ఎంపీడీ కావాలి. ఆ తర్వాత సబ్జెక్ట్ వైజ్ డౌట్ వస్తే మీరు కన్సర్న్డ్ మాస్టర్ ట్రైనర్స్ని అడగండి, వాళ్ళ పేరు, ఫోన్ నెంబరు మీకు కమ్యూనికేట్ చేస్తాం. మీరు ఒకళ్ళ అడిగిండ్రు వేరే వాళ్ళ టాపిక్ అయినా సరే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని మీకు చెప్తారు. చెప్పేటప్పుడు నేను మళ్ళీ చెప్తున్నా, మీకు మాస్టర్ ట్రైనర్స్ కూడా మీరు దాన్ని గైడ్ చేయాలి కానీ ఆన్సర్ చెప్పకండి. అంటే పుస్తకంలో ఎక్కడ ఉందో చెప్పండి, ఫలానా తెలుగు బుక్ లోపల ఈ పేజీలో ఉంది, ఇలా రాసి ఉంది, మీరు కూడా ఒకసారి చదువుకోండి అని చెప్పాలి. అందులోకి వచ్చిన డౌట్ అందరికీ కమ్యూనికేట్ చేయాలి. సో మీ దగ్గర ఎవరైనా అడిగింది ఉంటే దానికి సమాధానము ఆన్సర్ చేసే ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలి. ఏంటి అని అంటే అది అందరికీ కమ్యూనికేట్ చేయాలి. వాళ్ళకి క్లారిఫై చేయడంతో పాటు అందరికి కమ్యూనికేట్ చేస్తే అసలు ఆ ఇష్యూ ఉండి కూడా డౌట్ రాని వాళ్ళు ఉంటారు, సందర్భం ప్రకారం రాకపోవచ్చు, మీ దృష్టికి తీసుకురాకపోవచ్చు మీ టీం. సో ఆ క్లారిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. సో వీలైతే ఒక మాక్ నామినేషన్ కండక్ట్ చేయండి. కండక్ట్ చేస్తే ఖచ్చితంగా మనకి కొన్ని డిఫెక్ట్స్ ఐడెంటిఫై అవుతూ ఉంటాయి. సో నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. చాలా పర్ఫెక్ట్గా ఒక అసెంబ్లీలో ఆర్ఓ వర్క్.